ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకోసం ఒక శక్తి నీ ఇంటి చుట్టూ తిరుగుతుందమ్మా. గల్లు గల్లుమంటూ పెద్దగా గజ్జల శబ్దంతో వచ్చి నీ గుమ్మంలోకి వచ్చి తలుపు తడుతుంది. వదిలితే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది, జాగ్రత్త అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేస్తారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డా, ఇంతకీ ఆ శక్తి ఎవరు? ఆ శక్తి ఎందుకు నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది? ఆ శక్తి కన్ను నీ మీద ఎందుకు పడింది? నీ తలుపు, నీ గుమ్మం తలుపు ఎందుకు తడుతుంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందేనమ్మా. ఆ శక్తి ఎవరు, ఎందుకు వస్తుంది, దేనికోసం వస్తుంది, ఏం ఆశించి వస్తుంది? నీకు ఏదైనా ఇవ్వాలని వస్తుందా, మంచి చేయాలని వస్తుందా, చెడు చేయాలని వస్తుందా? అది కూడా అర్ధరాత్రి వేళ. అర్ధరాత్రి వేళ పన్నెండు గంటలకు వచ్చి నీ గుమ్మం ముందుకొచ్చి నీ తలుపు తడుతుంది, నీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఆ సమయంలో నువ్వు గనక మెలకువగా ఉంటే, వాకిలి తీసావు అంటే నీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఆ పైన నీ ఇష్టం అంటూ బాబాగారు అయితే మనల్ని ఒక హెచ్చరికతో హెచ్చరిస్తున్నారండి. కాబట్టి బాబాగారి మాటలు అనేటివి మనం పూర్తిగా విని తీరాల్సిందే. మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఎప్పుడు మన క్షేమం కోసమే ఆలోచిస్తున్న బాబాగారు ఎందుకు ఈ హెచ్చరికతో వచ్చారు, ఎవరు ఆ శక్తి, ఆ శక్తి మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా, ఎందుకోసం వస్తుంది అనే విషయాన్ని పూర్తిగా బాబాగారు అయితే మనతో చెప్పబోతున్నారు. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో పూర్తిగా విని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక బిడ్డా, ఇక నీకు మంచి రోజులు మొదలైపోయాయమ్మా. ఒక రకంగా చెప్పాలంటే నీకు అదృష్టం నీ తలుపు తట్టినట్టే. ఎందుకంటే నవరాత్రులు రాబోతున్నాయి, అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కదా. ఈ నవరాత్రుల్లో ఆ శక్తి అంటే ఆ దేవత నీ మీద కన్ను వేసింది. ఆ శక్తి ఎవరో తెలిస్తే నీ కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలిపోతాయి. ఆ కన్నీళ్లు ఎందుకు వస్తాయి? నీకు బాధతో వస్తాయా, లేకపోతే సంతోషంతో వస్తాయా? ఆ శక్తి ఎందుకు పెద్ద పెద్ద గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి వస్తుంది, నీ తలుపు తడుతోంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీ ఇంట్లో రహస్యంగా తిరుగుతూనే ఉంది బిడ్డ. ఆ శక్తి ఎవరో కాదు, ఆ శక్తి నీ ఇంటికి వస్తోంది, వెళ్తోంది, కానీ నువ్వు గమనించట్లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంతేకాకుండా నీ కన్నుల వెంట కన్నీరు ధారాపాతంగా రావటం ఖాయం తల్లి. ఎందుకంటే గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ కూడా నీ ఇంటి ఆరు బయట ఈ శక్తి రహస్యంగా వస్తుంది, తిరుగుతోంది, వెళ్తోంది, ఏదో చూస్తోంది, ఏదో ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం ఎందుకు? ఏం చెయ్యాలని? నీకు మంచి చెయ్యాలనా, చెడు చెయ్యాలనా, నీకు కీడు తలపెట్టాలనే, హాని తలపెట్టాలనే, లేకపోతే నీ రక్షణ కోసం ఒక రక్షణలా ఉందా? ఏంటసలు విషయం? ఏంటసలు ఆ శక్తి ఎవరు అనే విషయాన్ని ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా గుండె గుప్పెట్లో పెట్టుకొని ధైర్యంగా గుండె నిబ్బరంతో వినతల్లి. ఎందుకంటే ఆ శక్తి ఎవరైతే ఉన్నారో ఆ శక్తి ఇప్పుడు వచ్చిన శక్తి కాదు, ఎప్పుడో నీ ఇంట్లో కొంతకాలంగా ఉన్నటువంటి శక్తి ఎప్పుడూ వస్తూనే ఉంది చాలా కాలం. కానీ నువ్వు అప్రమత్తంగా ఉన్నావు, నిర్లక్ష్యంగా ఉన్నావు, ఆ శక్తిని గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఈరోజు పన్నెండు గంటలకు కూడా వచ్చి నీ ఇంటి గుమ్మం ముందు నీ ఇంటి తలుపు తడుతుంది. నువ్వు ఒక్కసారి తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది. జాగ్రత్త. అసలు ఆ శక్తి ఎవరో ఈరోజు నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి. ఆ శక్తి ఎవరో నువ్వు కనిపెట్టే తీరాల్సిందే. ఎందుకంటే ముందుగా ఆ శక్తి నీ దగ్గరకు వస్తుంది. నీ జీవితంలోకి ఎందుకు వస్తుంది? నీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తుంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతోంది? నీకు తెలియాలంటే ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీ గుణగణాల గురించి నువ్వు తెలుసుకునే తీరాలి. నీ అలవాట్ల గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ నడవడిక గురించి నువ్వు తెలుసుకోవాలి. ఎందుకు నీ వెంట పడుతోంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది? నీ ఇంట్లోకి ఎందుకు వస్తుంది? ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. అయితే ముందుగా చెప్పాలంటే నీ వ్యక్తిత్వం గురించి చెప్పాలి. ఒక మంచి మనసున్న మనిషివి, మంచి వ్యక్తిత్వం గలదానివి. అంటే ధైర్యం ఎక్కువే నీకు, అలాగే తెలివితేటలు కూడా ఎక్కువే, అన్నీ ఎక్కువే తల్లి. అలా ఎలా అంటే ఒక సింహం ఎలాగైతే అడవికి రారాజులా ఉంటుందో అలా నువ్వు కూడా ఎక్కడ ఉన్నా రారాజులా ఉండాలి, మహారాజులా మహారాణిలా ఉండాలి అన్న ఒక పంతమైతే నీకుంటుంది బిడ్డ. ఆ కళ్ళలో తీక్షణత ఎలా ఉంటుందంటే సింహం ఎలాగైతే గురి చూసి కొడుతుందో, తన చూపు నుంచి ఎవరు ఎలా అయితే తట్టుకోలేరో, ఎంత తీక్షణంగా ఉంటాయో తన చూపుల్లో అలా ఉండవు, అలా గంభీరంగా ఉంటావు.
ఒక సింహంలాగా ఉంటావు. అంతటి గంభీరమైన వ్యక్తిత్వం తల్లి నీది. అయితే చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువే. అయితే ఎక్కడికి వెళ్ళినా వెనకడుగనేదే వేసే తత్వం నీకు లేదు. ఎంత కష్టమైనా కానీ, అది ఎంతటి పనైనా కానీ నువ్వు ముందడుగు వేసి దాన్ని సాధించటమే నీకు తెలుసు. ఎలా ఉంటుంది అంటే ఒక పులి పంజాలా ఉంటుంది నీ దెబ్బ అనేది, అలా ఉంటుంది బిడ్డ. అయితే నలుగురిలో కూడా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నలుగురితో కూడా నువ్వు ముందుగానే ఉంటావు. ప్రతి దానిలో కూడా పోటీ. నీ జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అనుకుంటావు. ఎక్కడ పోటీ ఉన్నా కూడా నేనే నెగ్గాలి అనే మనస్తత్వం. అదేవిధంగా కష్టపడతావు కూడా. అంతే తెలివితేటలతో ఉంటావు. ఆశతో అడుగు ముందుకు వేస్తూ ఉంటావు. చిన్నప్పటి నుంచి కూడా నీకు కష్టాలనేవి చాలా ఎక్కువే బిడ్డ. కష్టాల నుంచి కూడా వాటిని దాటుకుంటూ అడుగు మించుకుంటూ వస్తూనే ఉన్నావు కదా. నీ యొక్క ఆయుధం ఏంటంటే ధైర్యం, సాహసం, తెలివితేటలు. అవే, అవి మూడే, అవి మూడే తల్లి నీకు ఆయుధాలు. వీటి నుంచి, ఆ పరిస్థితుల నుంచి చక్కగా బయటకు నెగ్గుకొస్తూనే ఉన్నావు. ఎక్కడున్నా ఎన్ని పరిస్థితులు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసినా కూడా, మనుషులు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఇబ్బంది పెట్టినా ఎక్కడా కూడా నీ వ్యక్తిత్వం మాత్రం మారదు. చాలా నీతిగా నిజాయితీగా ఉంటావు. నాకు పరువు కన్నా కూడా ఇదే ముఖ్యం కాదు, నేను ఏదైనా సరే నీతిగా నిలబడతా, మాట మీద నిలబడతా, ఇచ్చిన మాటకు నిలబడతా, కట్టుబడి ఉంటా, ఎవరినీ మోసం చేయను, ఎవరికీ కీడు చేయను, ఎవరినీ హాని తలపెట్టను అన్న మాట మీద మాటకు కట్టుబడి ఉండే రకానివి తల్లి. నమ్మిన వాళ్లకు నేను అన్యాయం చెయ్యను. ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా పట్టుదలతో ఉండాలి అని అనుకునే తత్వం తల్లి నీది. అంటే నీకు నీ సాయి అనుగ్రహం, నీ కులదైవం అనుగ్రహం, నీ ఇష్టదైవం అనుగ్రహం కూడా నీ మీద పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడైనా సరే మంచివారికి కష్టాలనేవి అప్పుడప్పుడు తప్పవు కదా. ఎందుకంటే నీ సాయి ఎప్పుడూ కూడా వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా, ఈ పరీక్షలో నెగ్గగలుగుతారా లేదా, పరిస్థితుల్ని ఎలా ఎదిరించగలుగుతారు, ఆ పరీక్షల్ని ఎదుర్కోవటంలో ఒక నైపుణ్యత సాధించాలి, ఒక పట్టు సాధించాలి. ఏది వచ్చినా తట్టుకునే గుండె ధైర్యం, గుండె నిబ్బరం వీళ్ళకి రావాలి అని అడుగడుగున ఒక పరీక్ష లాంటిదే పెడుతూ ఉంటాడు. అలా పరీక్ష పెట్టినప్పుడు నువ్వు ధైర్యంగా ముందుకు నెగ్గగలిగితే, నెట్టుకు వెళ్ళగలిగితే ఆ తర్వాత కష్టాలు వెనకాలే నీకు సుఖాలు తరుముకుంటూ వస్తాయి. సుఖాల తలుపులో నీకు తలుపు తెరుస్తాయి. ఈ కష్టాలను దాటుకుని వెళ్తే తర్వాత అంతా కూడా సుఖమే ఉంటుంది.
నువ్వు లోపలికి వెళ్ళటమే ఆలస్యం బిడ్డ. అలా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఊహించలేనిది నీ జీవితం, ఊహించని అద్భుతాలు, సంతోషాలు, సుఖాలు, ఆనందాలు, డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్ట, కీర్తి, బంధాలు, అనుబంధాలు ఇవన్నీ ఉంటాయి. ఆ పరీక్షలో ఒక్క పరీక్షలో నువ్వు నెగ్గితే చాలు, ఆ వెనుక ఇన్ని కాచుకుని ఉంటాయి బిడ్డ నీ జీవితంలో రావడానికి. అందుకే నీ సాయి అప్పుడప్పుడు కూడా పరీక్షలు పెడుతూ ఉంటాను. తట్టుకుంటావా? తట్టుకోగలవా? తట్టుకొని నెగ్గగలవా? అలా సంతోషంగా నువ్వు ఉండగలవు. ఈ కష్టాలన్నింటికీ కూడా చాలా వరకు తట్టుకునే వస్తున్నావు కాబట్టి నీ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఇక ఆ శక్తి కన్ను నీ మీద పడింది. ఆ శక్తి యొక్క ఆశీర్వాదం కూడా నీ మీద ఉంది. ఆ శక్తి నీ మీద ఎందుకు, ఆమె నీతోనే ఎందుకు ఉంది, నీ చుట్టే ఎందుకు తిరుగుతోంది, నీ వెంటే ఎందుకు తిరుగుతోంది? నువ్వు బయటకు వెళ్తే బయటికి, లోపలికి వెళ్తే లోపలికి, నీ ప్రతి అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె ఆ శక్తి నీ చుట్టూ తిరుగుతోంది. ఆ శక్తి నీ చుట్టూ తిరుగుతూ ఉందన్న విషయాన్ని నీకు తెలియజేయాలి అని చెప్పి ఆ శక్తి ఎంతో తపన కూడా పడుతూ ఉంది. కానీ నువ్వు గుర్తించలేదు, గమనించలేదు. ఎందుకంటే ఈ మధ్య నువ్వు గమనించినట్లయితే నీ జీవితంలో అలాగే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే నీకు సమస్యకు పరిష్కారం కూడా దొరకడం లేదు. ఆ కష్టానికి, ఆ సమస్యకు నీకు పరిష్కారం కూడా దొరకడం లేదు బిడ్డ. అసలు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో కూడా పడిపోయావు. ఏ దారి కూడా కనపడకుండా పోతుంది. పరిస్థితులు, అలాంటి కష్టాలు నీ జీవితంలోకి ఖచ్చితంగా వచ్చాయి. నువ్వు ఈ మధ్య ఎదుర్కొంటున్నావు కూడా. అది బయటకు చెప్పుకోలేక లోపల నువ్వు నీలో ఊహించుకోలేని సతమతమైపోతూ ఉన్నావు. అలాంటి సమస్యల నుంచి కూడా ఈ శక్తి నిన్ను బయటపడేయడానికి వచ్చింది. ఎందుకంటే నీలో నువ్వు ఒంటరిగా కుమిలిపోతున్నావు. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ కూడా నువ్వు కూడా మనిషివే కదా. అలా ఒక్కసారి పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేసేస్తే ఎలా చెప్పు? ఎలా అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించు బాబా అని కోరుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయమ్మా. కాబట్టి నీ సాయి ఈ శక్తిని నీ ఇంటికి పంపుతున్నాను. ఈ శక్తి నీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ యొక్క ఆశీర్వాదం అనేది నీ దగ్గరకు రావటం లేదనేది జరిగింది. ఆ శక్తి ఎవరో తెలిస్తే నిజంగా నీ కళ్ళ నుండి కన్నీళ్లు జలజలా రాలిపోతాయి. ఆ కష్టం నుంచి నిన్ను బయటపడేయడానికి ఆ శక్తి వచ్చింది. నీకు నిన్ను నీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి కూడా నిన్ను బయటపడేసింది బిడ్డ. ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల నుంచి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, లేదంటే నువ్వు ఏదైనా దూర ప్రయాణాలు చేసినప్పుడు కానీ, అంటే ఒక్కొక్కసారి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటివారి నుంచి కూడా నీకేదైనా ప్రమాదం వచ్చేటువంటి అవకాశాలు, సూచనలు ఉంటాయి. అలాంటి సమయాల్లో నిన్ను ఎన్నోసార్లు ఆ శక్తి ప్రమాదాల నుంచి కాపాడింది తల్లి. చాలా వరకు కాపాడుకుంటూనే వస్తుంది. ఒక కన్న తల్లిలా నీ వెంటే ఉండి నిన్ను కాపాడుతూ ఉంది. ఆమె ఎవరో తెలిస్తే, ఆ శక్తి ఎవరో నిజంగా నువ్వు తెలుసుకుంటే చాలా సంతోషపడతావు, ఆనందంతో ఆశ్చర్యపోతావు. కన్నీళ్ళు నీకు కళ్ళలో రాలిపోతాయి, జలజల రాలి కింద పడిపోతాయి. నీ కళ్ళతో ఆమె పాదాలను కడిగేస్తావు తల్లి, నీ కన్నీళ్లతో, బాధతో కాదు. ఆమె ఎవరో తెలుసా? ఆ శక్తి ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ శక్తి రాబోయే ఈ దసరాలో, అంటే నవరాత్రుల అమ్మవారి నవరాత్రి ఉత్సవాలలో, నవరాత్రులలో సాక్షాత్తు మన ఇంటికి, మన ఇంట్లో మనం కొలుచుకునేటువంటి ఆ దుర్గాదేవి. ఆ దుర్గాదేవి ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ అంతా శుభసూచనలే,
శుభకార్యాలే ఉంటాయి. పార్వతీదేవి పలు రకాల్లో తొమ్మిది అవతారాల్లో ఆ తల్లి నీ ఇంట్లో అడుగుపెట్టి నీకున్నటువంటి కష్టాల నుంచి, నీకు కలిగేటువంటి అమంగళాలను దూరం చేసి నీకు మంగళంగా అన్నీ కూడా నీకు కలిగే విధంగా చేసి నువ్వు ఎదుర్కొంటున్న బాధల్ని కష్టాల్ని దూరం చేయాలని, నువ్వు అనుభవిస్తున్న దరిద్రాన్ని బయటకు తరిమేయాలి అని, నీ ఇంట్లో సిరి సంపదల్ని, ఆనందాలను, అష్టైశ్వర్యాలను కురిపించాలి అని, అది కూడా ఎలాగైనా సరే ఈ నవరాత్రి ఉత్సవాల్లో నీకు ఇవన్నీ కూడా నీ ఇంట సిరుల వర్షం కురిసేలా చేయాలి అని ఎంతో కాలంగా తప్పిస్తోంది, బాధపడుతోంది, ప్రయత్నిస్తోంది. ఇంటికి వెళ్తుంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ గుమ్మంలోకి వస్తుంది, తలుపు తడుతుంది, వెళ్తుంది. నువ్వు గుర్తించట్లేదు. ఆ శక్తి, ఆ దుర్గాదేవి అమ్మ,
ఆ తల్లి రాకను గుర్తించు. నీకన్నీ శుభాలే కలుగుతాయి, నీకన్నీ కూడా మంచి రోజులే వస్తాయి, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి, నీకున్నటువంటి సమస్యలన్నీ పోతాయి, నీకు ఏది ఉన్నా కూడా మొత్తం తొలగిపోయి నీ భవిష్యత్తు గురించి నీకు ఇక దిగులే అవసరం లేకుండా నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు ఆ శక్తి వస్తుంది, ఏదో తిరుగుతుంది అని భయపడాల్సిన అవసరం లేదమ్మా. నీ ఇంట్లో ధూపదీప నైవేద్యాలతో ఇంటిని అలంకరించుకోవటం, దేవుడిని గదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవటం, ఎక్కడైతే దైవారాధన ఉంటుందో, దైవ నామస్మరణలు ఉంటాయో, ధూపం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి నకారాత్మక శక్తులు, చెడు శక్తులు ఏవి కూడా ప్రవేశించలేవు. నీ ఇల్లు ఇంత శుభ్రంగా పరిశుభ్రంగా నీ ఇల్లు ఇంత దైవశక్తితో నిండిపోయి ఉంటే దైవం నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది బిడ్డ. నువ్వు ఇలాంటి సమయాల్లో చేయాల్సింది నువ్వు అమ్మను గుర్తించడం, అంటే నువ్వు దై దైవారాధనలో ఉండటం, దైవాన్ని స్మరించటం, మంచిగా ఉండటం. ఇదే ఇదే నువ్వు అమ్మకు ఆహ్వానం నువ్వు పలుకుతున్నట్లు. ఇలా గనక నువ్వు చేశావు అంటే ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఖచ్చితంగా అమ్మ నీ ఇంట్లోనే ఉంటుంది. అమ్మ అనుగ్రహం నీ మీద ఉంది అంటే నీకు కొండంత అండ ఉంటుంది. నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎలాగో ఉంటాయి. అలాగే దుర్గాదేవి అమ్మ ఆశీస్సులు కూడా, నీ సాయి కరుణా కటాక్షాలు కూడా నీపై ఉంటాయి బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా బాబా మీద నమ్మకంతో ఉండు. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.